కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. కల్వరపడినే కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కనులేతి కొదువతో నేను కుమిలెదనా, కొదువతో నేను కుమిలెదనా. చపలు పడాల అందరం దగ్గర చపలు కొడుతూ. నీవు నాకుండగా నీవే నా అండగా, నీవు నాకుండగా నీవే నా అండగా, నీవే నా, నీవే నా, నీవే నా, నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు నీవే నా ఆత్మదాహము తీర్చిన వెంబడించిన బండవు. కల్వరపడిన కొండల వైపు నా కన్నులే తుదునా, కొండల వైపు నా కనులేతి ప్రభువుతో నేను కుమిలెదనా, ప్రభువుతో నేను కుమిలెదనా. చపలు పడాల, చపలు చపలు బిగ్గరగా.
సర్వకృపానిధి చమలు సర్వకృపానిధి సకలము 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 చేయగలని వైపోన కన్నులెత్తి చూచెదాయా సకలము చేయగలని వైపోన కన్నులెత్తి చూచెదాయా కొండల వైపు ప్రభువుతో నేను కుమిలమయా, ప్రభువుతో నేను కుమిలమయా. చదవాలి, అందరు చదవాలి, చదవాలి, చదవాలి బిడ్డ. దేవుడి చేత చేయించాడు. నిత్యము కదలని సీయోను కొండపై, నిత్యము కదలని సీయోను కొండపై, యేసయ్యా, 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 నీ ముఖమును చూచుచు పరవశించి పాడెదా. యేసయ్యా, నీ ముఖమును చూచుచు పరవశించి పాడెదా. ఎవరు పొడిలో కొండల వైపు కొండల వైపు ప్రభువుతో నేను కుమిలమయా.
చెప్పరమ్మా. హల్లెలూయా. ప్రభుకు స్తోత్రం. కోయర్స్ వారు పాటలు పాడే కోయర్స్ వారు ఎవరైతే ఉన్నారో టైం అయిపోయినాక సమయం రాదు. వచ్చిన వాళ్ళందరూ కూడా క్రమంగా లైన్గా కోయర్స్ వారు ఎవరైతే ఉన్నారో త్వర త్వరగా మీరు అందరూ రెడీలో ఉండాలని ప్రభుపేట మన చేస్తున్నాను. టైం అవుతుంది కనుక మనం టైంని సద్వినియోగం చేసుకోవాలి. అది చాలా ఇంపార్టెంట్ టైము. కోయర్స్ వారందరూ ఎవరైతే పాటలకు సిద్ధపరచబడి ఉన్నారో మీరందరూ కూడా దయచేసి ఆ టీం వారి ఒక లైన్లో కూర్చొని పిలవగానే వచ్చి మీకు ఇచ్చిన సమయాన్ని మీరు సద్వినియోగం చేసుకోవాలని ప్రభు మనవి చేస్తూ ఉన్నా. దయచేసి లైన్గా కూర్చోండి. ఇంకా ప్రజలు వస్తూనే ఉన్నారు కాబట్టి పురుషులు కూడా రాలేదు, పాటలు పాడతారేమో అనుకుంటూ వాళ్ళు కూడా లేరు. పురుషులు ఉంటే మన యవనస్తులు, మన చర్చి వాళ్ళు బాగుంటుంది. దైవజనులు ఎవరన్నా సేవకులు వచ్చి ఉంటే పాస్టర్స్ ఈ కుడివైపున కుర్చీలు వేయబడ్డాయి. ఎవరన్నా పాస్టర్స్ వచ్చి ఉన్నట్లయితే దయచేసి ఇటు పక్క కుడివైపున కుర్చీలు ఉన్నాయి, ఇక్కడ కూర్చోవలసిందిగా ప్రభుపేట మన చేస్తున్నాం. దైవ సేవకులు ఎవరన్నా వచ్చి ఉంటే ఇటు కూర్చోవాలని ప్రభు పేరిట మనవి. కోయర్ వారందరూ దయచేసి లైన్గా క్రమంగా కూర్చోండి. మీకు టైం పడుతుంది, మీరు పాడవచ్చు. సమయాన్ని మనం సద్వినియోగం చేసుకుందాం. సేవకురాలు ఎవరినైతే ఏర్పాటు చేశారో కోయర్ వారు వచ్చి పాట పాడడానికి సేవకురాలు పాస్టమ్ గారి మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం. సేవకురాలు మీదకి రావాలి. మనందరం కలిసి ముందు కొనసాగుదాము.
ఈ సభలు కనుక అందరూ పాటలు పాడడానికి అవకాశం దొరకదు. దయచేసి మీరు మంచి మనసుతో జ్ఞాపకం చేసుకోవాలని కోరుతున్నాం. ఒకవేళ మందిరంలో ఏదైనా అవకాశం ఉంటే పాడడానికి అవకాశం వస్తుంది. బహిరంగ సభలు కనుక అందరికీ పాడడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే ముందుగానే కొంతమందిని సిద్ధపరచుకుని కోయిరు వారిగా ఏర్పాటు చేసి ఈ పాటలు పాడడానికి సిద్ధం చేశాం. దాంతోపాటు మినిస్ట్రీని ప్రేమించి ఇచ్చిన మనకు దేవుడు మన మందిరానికి ఇచ్చిన పాటలు అవి మనం పాడుతున్నాం. కాబట్టి మీరు జ్ఞాపకం చేసుకోవాలని, దీన్ని అర్థం చేసుకోవాలని ప్రభుపేట మనం చేస్తున్నాను. మీరు అర్థం చేసుకోవాలని కోరుతున్నాను. అందరూ వచ్చేసరికి మీకు చెప్పండి.